తెలుగు చలనచిత్ర పరిశ్రమలో కామెడీ జానర్ సినిమాల హీరోగా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థాయిని సంపాదించుకున్న హీరో నటకిరీటి రాజేంద్రప్రసాద్. అప్పట్లో ఈయన సినిమాలు మెగాస్టార్ చిరంజీవి సినిమాలతో వసూలు పరంగా పోటీ పడేవి. అలా ఆయన రెగ్యులర్ హీరో పాత్రలకు భిన్నంగా ఒక కొత్త జానర్ని క్రియేట్ చేసి ఆ జానర్తో ప్రేక్షకుల ప్రశంసలను అందుకున్నాడు. ఇప్పటికీ ఆయన పాత సినిమాలు టీవీలో వస్తే ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా చూస్తుంటారు. మంచి రేటింగ్స్ వస్తుంటాయి. తెలుగు ప్రేక్షకులకు అలాంటి క్లాసిక్స్ను అందించాడు ఆయన. అయితే ఇప్పుడు వయసు మీద పట్టడంతో క్యారెక్టర్ రోల్స్ చేస్తూ ఫుల్ బిజీగా గడుపుతున్నాడు. యంగ్ హీరోల దగ్గర నుండి స్టార్ హీరోల వరకు రాజేంద్ర ప్రసాద్ని తమ సినిమాలో ఏదో ఒక ముఖ్యమైన పాత్రలో తీసుకునేందుకు అమితాసక్తిని చూపిస్తున్నారు. ఇదంతా పక్కన పెడితే అప్పట్లో రాజేంద్రప్రసాద్ కెరియర్ని మలుపు తిప్పిన సినిమాలలో ఒకటి బాపు దర్శకత్వంలో వచ్చిన పెళ్లి పుస్తకం. ఇందులో రాజేంద్ర ప్రసాద్కు జోడీగా divyavani నటించింది. అయితే రీసెంట్గా ఆమె ఒక ఇంటర్వ్యూలో రాజేంద్రప్రసాద్ గురించి మాట్లాడిన కొన్ని మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో సెన్సేషన్లుగా మారింది. ఆయన వల్ల తన కెరీర్ అక్కడితో ఆగిపోయిందంటూ ఎమోషనల్ అయింది. ఆమె మాట్లాడుతూ, పెళ్లి పుస్తకం చిత్రం తర్వాత నాకు మళ్లీ రాజేంద్ర ప్రసాద్తో మిస్టర్ పెళ్ళం చిత్రంలో హీరోయిన్గా నటించే అవకాశం దక్కింది. కానీ రాజేంద్ర ప్రసాద్కు నేను ఎందుకు నచ్చలేదో నాకు తెలియదు, కానీ ఆయన నా సినిమాలో divyavani హీరోయిన్గా నటించడానికి వీల్లేదని గట్టిగా చెప్పాడట. దాంతో బాపు గారు ఆమనిని హీరోయిన్గా తీసుకున్నారంటూ చెప్పుకొచ్చింది. ఇంకా ఆమె మాట్లాడుతూ, ఆ చిత్రం కమర్షియల్గా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది. నేను ఆ సినిమాలో నటించి ఉండుంటే ఖచ్చితంగా నాకు కెరియర్ పరంగా మంచి బూస్ట్ ఉండేది. రాజేంద్రప్రసాద్ కారణంగానే నా కెరియర్ ఇలా తయారైంది. కానీ ఆమనీకి ఆ చిత్రం ద్వారా చాలా మంది గుర్తింపు లభించింది. దానికి నాకు ఎంతో సంతోషం కలిగిందంటూ divyavani చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. divyavani లీగ్లో ఉన్న హీరోయిన్లు ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్టులుగా ఇండస్ట్రీలో రాణిస్తున్నారు. కానీ దివ్యవాణికి మాత్రం అవకాశం రావటం లేదు. కెరియర్ మొత్తం మీద ఈమె కేవలం 24 సినిమాలు మాత్రమే చేసింది. దీనిని బట్టి చూస్తే పెళ్లి పుస్తకం సినిమా ఆఫర్ పోవడం ఈమె కెరియర్కి ఎంత ఎఫెక్ట్ చూపించిందో అర్థం చేసుకోవచ్చు.